నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల అన్నమయ్య భవన్లో పాలక మండలి సమావేశం జరిగింది. తితిదే చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది తితిదే బోర్డు. కేంద్ర ప్రభుత్వ నాణ్యతా పరీక్షల సంస్థ సిఎస్ఐఆర్ తిరుపతి ల్యాబొరేటరీ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిందని ప్రాథమికంగా అంగీకారం తెలిపామని బీఆర్ నాయుడు తెలిపారు.
సిఎస్ఐఆర్ అనేది ఒక గవర్నమెంట్ సంస్థ ఒకటి ఉంది, ల్యాబ్ సిఎస్ఐఆర్ సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు ఇక్కడ తిరుపతిలో పెద్ద ల్యాబ్ పెట్టబోతున్నారు. వాళ్ళు ఏదో కొంత ల్యాండ్ అడిగారు టీటీడీ లీజ్కి, అది ల్యాండ్ కూడా మనం శాంక్షన్ చేయాలా. వాళ్ళు అడిగేది ఒక ఎకరా ల్యాండ్ కాబట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లేటెస్ట్గా వాళ్ళు ల్యాబ్ పెడతామని వచ్చి ముందుకు వచ్చారు. అది కూడా ఈవేళ బోర్డులో నిర్ణయించి తీసుకున్నాం. అది ఇక్కడ పెడితే మొత్తం ఏదైతే ఉందో నెయ్యి కానీ లేదా పప్పులు కానీ ఏదైనా సరే వాటర్ కానీ అవన్నీ కూడా ఆ ల్యాబ్లో వాళ్ళు మనకు ఫ్రీగా చేసిస్తారు. క్వాలిటీ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది కాబట్టి.
తిరుపతి నుంచి తిరుమలకు ప్రస్తుతం పది ఎలక్ట్రిక్ వాహనాలు ఘాట్ రోడ్లో రాకపోకలు సాగిస్తున్నాయని
హెచ్డి కుమారస్వామి ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన కూడా కలిసాం మర్యాదపూర్వకంగా. ఆయన ఒక ప్రపోజల్ చెప్పారు. ఏమనంటే మీరు టీటీడీలో బస్సెస్ కావాలని ఎవరో అన్నారు నాతోని, కాబట్టి నేను వంద బస్సులు మీకు ఫ్రీగా ఇస్తాను సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద, అవి మీరు అప్లై చేయండి అని వాళ్ళ ఫార్మేట్లో చేయమని చెప్పి చెప్పారు. అది ఈరోజు కూడా మేము బోర్డు మీటింగ్లో డిస్కస్ చేసాం. ఈఓ గారు ఇప్పుడు దాన్ని అప్లై చేయబోతున్నారు. అప్లై చేస్తే వంద బస్సులు వస్తాయి మనకి.
తిరుమలలో కూడా ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తామని తెలిపారు తితిదే చైర్మన్ బీఆర్ నాయుడు.
ఇది సమరస సేవా ఫౌండేషన్ అనే సహకారంతో అర్చక శిక్షణ కార్యక్రమాలు నిర్వహిద్దాం అనుకున్నాం. అర్చకులకు కూడా వాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వాలనేటటువంటిది ఈరోజు ఒక పాయింట్ వచ్చింది. దాన్ని కూడా మనం చేద్దాం అనుకుంటున్నాం. టీటీడీకి చెందిన ఏడు పాఠశాలల్లో ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు చెందిన దాదాపు పదహారు వందల మంది విద్యార్థులకు డే స్కాలర్షిప్ విధానంలో మానవీయ విలువలు, వ్యక్తిత్వ వికాసంపై శిక్షణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవాళ మేము నిర్ణయం తీసుకున్నాం. కొన్ని ఎయిర్పోర్ట్లో చూస్తే ఆ లోకల్గా ఉండే ప్రాచీనమైనటువంటి కళ ఉంటుంది, అలాంటిది అలాంటిది ఈ మన ఎయిర్పోర్ట్కి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆ నమూనా వచ్చేటట్టుగా టెంపుల్స్ లాగా చేద్దాం. దానికి కూడా మనం ఏవియేషన్ డిపార్ట్మెంట్కి రాసి వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ తీసుకుంటే దానికి మనం ఆర్కిటెక్ట్ డిజైన్ చేయించి ఆ ఎయిర్పోర్ట్ని ఒక బ్యూటిఫికేషన్ చేయాలనేది నిర్ణయం తీసుకున్నాం.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయాయి. ఆలయం వెలుపల ఆళ్వార్ బ్యాంక్ గెస్ట్ హౌస్ వరకు క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు పడుతోంది. భక్తుల కానుకల రూపంలో శ్రీవారికి నాలుగు కోట్ల నలభై మూడు లక్షల మేర రాబడి వచ్చింది. సోమవారం ఎనభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారిని దర్శించుకోగా ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఒక్క మంది తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను మరింత పెంచేలా ఢిల్లీ శ్రీ వెంకటేశ్వర కళాశాలను రూపొందించాలని అధికారులను కోరారు తితిదే అధ్యక్షులు బిఆర్ నాయుడు. తిరుపతి శ్రీ పద్మావతి అతిథి గృహంలో తితిదే ఈవో జె శ్యామలరావుతో కలిసి నూట యాభై ఐదవ గవర్నింగ్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్వీ కళాశాల గవర్నింగ్ బాడీ చైర్మన్గా బిఆర్ నాయుడు ఎంపికయ్యారు. ఢిల్లీలో తితిదే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర కళాశాలలో అవసరమైన మౌలిక సదుపాయాల పనులను ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని బిఆర్ నాయుడు సూచించారు. తిరుపతి పాతకాల్వ పేరూరులోని శ్రీ వకుళమాత ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా ఆలయాన్ని శుద్ధి చేసి పసుపు, కుంకుమ, చందనం, సీకాకాయ, కర్పూరం, కిచిలిగడ్డ, కస్తూరి పసుపు, పచ్చాకు తదితరాలతో తయారు చేసిన సుగంధ మిశ్రమాన్ని గర్భాలయ గోడలకు ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు రాత్రి అమ్మవారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి పుట్టినిల్లైన వడ్డిపాలెంలోని శ్రీ రేణుగా ఎల్లమ్మ ఆలయం వద్ద నుంచి నర్రవాడ, గుదేవారిపాలెం, ఉలవవారిపాలెం వీధుల్లో అమ్మవారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ, గణపతి పూజ, అభిషేకాలు, హోమాలు జరిగాయి. వెంగమాంబ దంపతులను ప్రత్యేక పూలతో అత్యంత వైభవంగా అలంకరించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి వారి కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న అధ్యయనోత్సవాల్లో భాగంగా నిర్వహించిన మాంగళ్యధారణ ఘట్టం నేత్రపర్వంగా కొనసాగింది. అనంతరం పూర్ణాహుతి సదస్యం నిర్వహించారు.
శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వేయి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. విష్ణు పుష్కరిణి సమీపంలోని ఈ ఆలయంలో స్వామివారికి అర్చక బృందం మన్యసూక్త అభిషేకం నిర్వహించారు. సింధూరంతో పాటు వివిధ రకాల సుగంధ పరిమళ పూలమాలలతో స్వామివారిని అలంకరించారు. సహస్రనామాలను పఠిస్తూ నాగవల్లి దళార్చన నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు.
వేములవాడ రాజన్న ఆలయానికి అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చారు. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాల నైవేద్యాలను సమర్పించుకున్నారు. కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అంటూ అమ్మవారిని వేడుకున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం చిన్నమెట్పల్లిలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి బోనాల పండుగ నిర్వహించారు. గడప గడపకు బోనం చొప్పున బోనాలను పసుపు కుంకుమలతో అందంగా అలంకరించి డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాల నడుమ ఊరేగించారు. అనంతరం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి హుండీ ఆదాయాన్ని సింహగిరి పరకామణి కేంద్రంలో లెక్కించారు. భక్తుల కానుకల రూపంలో సమర్పించిన నగదు మూడు కోట్ల ఇరవై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలు సమకూరినట్టు ఆలయ ఈవో తెలిపారు. దీంతో పాటు రెండు వందల మూడు గ్రాముల బంగారము, పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు కిలోల వెండి కానుకల రూపంలో వచ్చినట్టు వివరించారు. ఈ మొత్తం ఆదాయం కేవలం ముప్పై మూడు రోజులదేనని స్పష్టం చేశారు. వేసవి సెలవులు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామిని దర్శించుకోవడంతో భారీ ఆదాయం సమకూరిందన్నారు. ఈ నెలలో భక్తుల రాక మరింత పెరగవచ్చని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. ఒంగోలు సంతపేటలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో నిర్వహించిన చిన్నారుల కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రేక్షకులను పరవశులను చేసింది. నళిని ప్రియ నృత్య అకాడమీ వేసవి శిక్షణ ముగింపు వేడుకల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. మోముగలవాణి మూషిక వాహన మోదకహస్త, కృష్ణం కలయ సఖి, ఆలోకయే శ్రీ బాలకృష్ణంతో పాటు వివిధ రకాల భక్తి గీతాలకు చిన్నారులు లయబద్ధంగా నర్తించారు. ఈ కార్యక్రమంలో అకాడమీ ప్రిన్సిపల్ శివకుమారితో పాటు ఆలయ నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు. కర్నూలులోని అవుట్డోర్ స్టేడియంలో యోగాంధ్ర వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి టీజీ భరత్ జ్యోతి వెలిగించి యోగ ప్రదర్శనను ప్రారంభించారు. అనేక మంది ఔత్సాహికులు ఈ సందర్భంగా ఆసనాలు వేశారు. కార్యక్రమంలో M P Bastipati Nagaraju, collector P Ranjith Basha పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.